సార్. నా పేరు గైర్బోయిన వెంకటలక్ష్మి సార్. మాది బేతపూడి. నేను యూపీహెచ్సిలో అర్బన్ ప్రైమరీ హెల్త్ సెంటర్లో డేటా ఎంట్రీ ఆపరేటర్గా చేస్తున్నాను. Thank you sir. పిల్లలు ఆ, ఇద్దరైతే ఒక చిన్న పాప one and half year back expire అయ్యారు. పెద్ద పాప ఒకతే ఉంది సార్. ఇక్కడే సార్, Nidamarru. మొన్నే ట్రాన్స్ఫర్ చేసుకున్నాను. ఇంతకుముందు గుంటూరులో చేశాను సార్. Thank you. నమస్కారం సార్. నా పేరు గుండాల శ్రీలక్ష్మి, బేతపూడి. నేను తుళ్ళూరులో ఉంటున్నాను. సింగిల్ బాబు, నెట్ సెంటర్ రన్ చేస్తున్నాను.
నమస్తే సార్, నా పేరు వాస తిరుపతమ్మ, బేతపూడి. ఇప్పుడు గుంటూరులో ఉంటున్నాను. ఒక బాబా, ఒక పాపు, house wife sir. Thank you sir.
Hi sir, నా పేరు రాజేశ్వరి, నాది Nidamarru. ప్రస్తుతం తాడికొండలో ఉంటున్నాను, హౌస్ వైఫ్.
Hi sir, నా పేరు అనుష, ప్రజెంట్ గుంటూరులో ఉంటున్నాను sir.
Hi sirs and madams, మా పని ఎప్పుడు కరెక్షనే, ఏం చేస్తాం?
Good morning teachers and madams. I'm complete B Tech in civil engineering and ఇప్పుడు ప్రస్తుతం జాబ్ చేస్తున్నాను సివిల్ ఇంజనీర్గా. శ్రీకాంత్ నా పేరు, బి సెక్షన్. ఇంటి పేరు బొంత. Good morning sir, madams and sir. నా పేరు రాయపూడి మణికుమార్. నేను టెన్త్ క్లాస్ సి సెక్షన్, బీటెక్ చేశాను. ఇప్పుడు మెకానికల్ ఇంజనీర్గా చేస్తున్నాను.
అంటే ఒకటమ్మాయి పెళ్ళైతే ఎప్పుడు చెప్పక తప్పదు కదా, చెప్పలేదంటే కాలేదు.
మళ్ళీ రిపీట్ చేయండి మీరు. ఒక అమ్మాయి. నా మ్యారేజ్ అయింది, రీసెంట్గా అయింది.
చెప్పారు madam. Good morning sirs and madams. నా పేరు Konda Venkateswararao, tenth A section, solar power corporation M D గారి దగ్గర పిఏగా చేస్తున్నాను మేడం. ఒక పెళ్ళయింది, ఒక పాప.
Good morning sirs and madam. నా పేరు తాటి వెంకట కోటిలింగేశ్వరరావు. టెన్త్ క్లాస్ ఏ సెక్షన్లో చదివాను. నేను ప్రస్తుతం ఎన్ఆర్ఐ జనరల్ హాస్పిటల్లో కంప్యూటర్ ఆపరేటర్గా పనిచేస్తున్నాను. ఇంకా మ్యారేజ్ అవ్వలేదు.
Good morning sir, sirs మేడమ్స్కి. నేను టెన్త్ ఏ సెక్షన్, ప్రస్తుతం బేతపూడి, మాది బేతపూడి. నేను చేస్తున్నాం పాల వ్యాపారం సార్. బాబు, ఇద్దరు అమ్మాయిలు సార్ నాకు.
నమస్కారం సార్, నా పేరు హరికృష్ణ గైరుబోయిన బేతపూడి. వ్యవసాయం చేస్తున్నాను. పాప, బాబు, C section sir.
Good morning sirs and madams. నా పేరు కట్టబోగు జాన్సన్. బి సెక్షన్లో చదివాను, జాబ్ చేస్తున్నాను present.
Good morning sirs and madams. నా పేరు గైరబోయిన శ్రీరామూర్తి, బేతపూడి నుంచి sir. C section, single life lead చేస్తున్నాను. ఇంకా హైదరాబాద్లో టూ ఇంటీరియర్స్ కంపెనీకి వెండర్గా ఎలక్ట్రికల్ కాంట్రాక్ట్ చేస్తున్నాను sir. Thank you sir.
Good morning sirs and teachers. నా పేరు కట్టుబోగు అజయ్ కుమార్. ప్రస్తుతానికి నేను గుడ్విల్ స్కూల్ ఇంగ్లీష్ మీడియంలో ఎనిమిది సంవత్సరాల నుంచి డ్రిల్ మాస్టర్గా పనిచేస్తున్నాను. ఒక వన్ ఇయర్ ఇదే స్కూల్లో లెడీ ల్యాబ్స్ కింద వన్ ఇయర్ చేశాను రవి సార్ కింద. నాకు మ్యారీడ్ అయింది రెండు వేల పద్దెనిమిదిలో. నాకు ఒక పాప. Thank you.
Good morning sirs and madams. నా పేరు ఓరా సామ్యూల్. నేను సెవెంటీ ఫైవ్ తాళ్ళు. అయితే ఇక్కడ హాస్టల్లో ఉన్నాను నేను. మ్యారేజ్ అయిపోయింది, ఇద్దరు అబ్బాయిలు.
Good morning sir and madam. నా పేరు రాహుల్ గౌతమ్, మాది కురగల్లు అండి. ప్రస్తుతానికి వెబ్సైట్ అండ్ గ్రాఫిక్ డిజైనర్గా వర్క్ చేస్తాను.
హాయ్ సార్స్ అండ్ మేడమ్స్, నా పేరు కుర్రా చంద్రశేఖర్, కురగల్లు మాది. నేనంటే ప్రజెంట్ బ్యాచిలర్, ఎస్ఆర్ఎం యూనివర్సిటీలో సైట్ ఇంజనీర్గా చేస్తున్నాను.
సరే, నన్ను నేను పరిచయం చేసుకోలేదు మీ అందరికీ. నా పేరు మంచుకులపూడి ప్రసన్న కుమార్. నేను బి సెక్షన్లో చదువుకున్నాను. మీరు ఉన్నప్పుడు అయిపోయిన తర్వాత graduation, intermediate V J junior and degree కాలేజీలో చదువుకున్నాను. తర్వాత ఒక నాలుగు సంవత్సరాలు ప్రజాశక్తి పేపర్లో.
నమస్కారాలు. మరి ముఖ్యంగా తెలుగు మాస్టర్ గారు సార్ గుర్తుపట్టారు? సురేష్ బి సెక్షన్. మీరు కొనండి.
ఏం చేస్తున్నావు? ప్రజెంట్
పెయింట్ వర్క్ చేస్తున్నాను పెయింట్ వర్క్ చేస్తున్నాను. మ్యారేజ్ అయింది, ఇద్దరు పిల్లలు, అంతా బాగున్నాం మీ దయతో. ఎప్పుడెప్పుడు కలుద్దామని పోయిన సంవత్సరమే ప్లానింగ్ చేశారు, కానీ కుదరలేదండి. హిందీ మేడం గారు, శ్యామల శ్యామల మేడం గారు, శివరామ్ మాస్టర్ గారు, మా ఆవిడ శివపార్వతి, నా బాబు పేరు అకీరా నందన్, పాప పేరు ఆరాధ్య. ఎలా మీ ముందు ఎలా మాట్లాడాలో అర్థం కావట్లేదండి. అందరికీ వందనాలు.
కూర్చో. చెబుతా చెబుతా లాస్ట్లో చెబుతా నేను.
రామకృష్ణ
గుర్తు చేస్తారు. బాగున్నావా? ఎవరు లే చెప్పట్లేదు వాళ్ళు. నేను లాస్ట్లో చెబుతా.
హలో
పేరు, ప్రజెంట్ ఏం చేస్తున్నావు?
సార్, నా పేరు Sudhakar, A section, tenth class. ప్రస్తుతం నేను మంగళగిరిలో గోల్డ్ షాప్ పెట్టాను. గోల్డ్ మేకింగ్ తయారు చేస్తాను. కురగల్లు. పెళ్ళి ఇంకా అవ్వలేదండి. షాప్ మేకింగ్ షాప్ సార్, మామూలుగా అన్ని షాప్స్ ఉంటాయి వరుసగా వచ్చేసి కాంప్లెక్స్ ఉంటుంది.
మేడం గారు వాళ్ళకి వినపడేటట్టు చెప్పు గట్టిగా.
మంగళగిరిలోనే అండి ఉండేది. అవి కాంప్లెక్స్ ఉంటుంది, కాంప్లెక్స్లోనే ముప్పై నలభై షాపులు ఉంటాయి, మేకింగ్ షాపులు, గోల్డ్ మేకింగ్ షాప్.
గోల్డ్ మీ షాప్ అంట ఐడెంటిఫై చేయడానికి మీ షాప్ పేరు.
షాప్ ఐడెంటిటీ అయితే ఈ
షాప్ నెంబరు పేరు.
Sharaf Bazar S R complex sir, shop number పదకొండు.
సరే ఫ్రెండ్స్, ఇప్పటి వరకు మన పరిచయ కార్యక్రమం తిరుమలరావు ఏటీఆర్.
నమస్కారం మేడం గారు, టీచర్ గారు, సార్స్కి. నా పేరు అడవి తిరుమలరావు. మన వాళ్ళందరూ ముద్దుగా నన్ను ఏటీఆర్ అని పిలుస్తారు. నాది కురగల్లు, టెన్త్ క్లాస్ బి సెక్షన్ చదివేవాడిని. అయితే ఆ రోజు క్లాసులో లాస్ట్ పర్సన్ అన్నమాట నేను. ఒక చదువు వచ్చేది కాదు వాస్తవానికి. అందరూ మేడం చేతిలో తిట్టులు తిన్నాను, తన్నులు తిన్నాను, సార్ చేతిలో తిట్టులు తిన్నాను, తన్నులు తిన్నాను. కానీ ఈ రోజులో ఒక పొజిషన్లో ఉన్నానండి. దానికి కారణం మీరు అప్పుడు కొట్టిన దెబ్బలే అని అనుకుంటున్నాను. చదువు అయితే నాకు అవ్వలేదు, బిజినెస్ పరంగా వెళ్ళాను, వడ్డీ వ్యాపారం చేస్తున్నాను. ప్లస్ ఇప్పుడు ఎల్జీ గ్రాండ్ అని హోటల్ ఒకటి ఓపెన్ చేస్తున్నాను సార్. వీలైనంత మట్టుకు మిమ్మల్ని కూడా పిలుద్దాం అనుకుంటున్నాను. వీలున్న వాళ్ళందరూ వద్దురు. ఓకే సార్, మాది కురగల్లు. నాకు మ్యారేజ్ అయింది, ఒక పాప బాబు సార్. Thank you sir.
Sponsor by A P R.
Okay, thank you sir.